చియా గింజల ఉపయోగాలు, Uses of chia seeds in Telugu గురించి విశదంగా చెప్పాలి అంటే ఈ చిన్న చిన్న గింజల్లో అపారమైన ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. చాలామందికి ఇవి మామూలు గింజలాగే అనిపించవచ్చు, కానీ అసలు వీటిలో ఉన్న పోషక విలువలు, వాటి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలియగానే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు చియా గింజల ఉపయోగాలను అర్థమయ్యేలా పొడవుగా పదాలు నెమ్మదిగా వర్ణిస్తాను. చియా గింజలు మన శరీరానికి తేమను అందించడంలో అసాధారణంగా పనిచేస్తాయి. ఎందుకంటే ఇవి నీటిని బాగా ఆవిర్భవించి జెల్లీలా మారతాయి. ఇవి తీసుకున్నప్పుడు శరీరం డీహైడ్రేషన్ అవ్వకుండా కాపాడుతుంది. ముఖ్యంగా వేసవిలో మరియు అధిక శ్రమతో కూడిన పనుల్లో ఉన్నవారికి ఎంతో ఉపయోగకరం. దీనివల్ల శక్తి శ్రమలు లేకుండా శరీరంలో నిలుస్తుంది. ఇందులో ఉండే అధికమైన ఫైబర్ కారణంగా జీర్ణక్రియ బాగా మెరుగవుతుంది. శరీరంలోని ఆహారాన్ని సరిగ్గా జీర్ణించేందుకు ఫైబర్ ఎంతో అవసరం. ఇది పేగుల్ని శుభ్రంగా ఉంచుతుంది. మలబద్ధకం, గ్యాస్ సమస్యలు, ఆమ్లపిత్తం వంటి జీర్ణ సంబంధిత సమస్యలు తగ్గుతాయి. ఉదయం నానబెట్టిన చియా గింజలు తాగడం ద్వారా ఈ సమస్యలు చాలా వరకు అదుపులోకి వస్తాయి. చియా గింజలు బరువు తగ్గించాలనుకునే వారికి మిత్రులాంటివి. ఎందుకంటే ఇవి ఆకలిని నియంత్రిస్తాయి. నీటిలో నానిన చియా గింజలు పొట్ట నిండినట్టు అనిపించేటట్లు చేస్తాయి. దీంతో ఎక్కువగా తినాలనిపించదు. ఫలితంగా రోజుకి తక్కువ కాలరీలు తీసుకోవడం ద్వారా బరువు తగ్గడం సులభమవుతుంది. దీనికి తోడు ఇందులో ఒమెగా మైనస్ మూడు ఫ్యాటీ ఆసిడ్స్ ఉండటంతో శరీరంలో కొవ్వు నిల్వలు కరిగే ప్రక్రియ వేగంగా జరిగేలా చేస్తుంది. ఈ గింజల్లో అధికంగా ఉండే ఒమెగా మైనస్ మూడు ఫ్యాటీ ఆమ్లాలు హృదయ ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి. ఇవి రక్తనాళాలను శుభ్రంగా ఉంచి చెడు కొలెస్ట్రాల్ తగ్గించి గుండెపోటు వంటి ప్రమాదాల నుండి మనల్ని కాపాడతాయి. దీనివల్ల వృద్ధాప్యంలో గుండె సంబంధిత సమస్యలు ఎదురుకావడం తక్కువగా జరుగుతుంది. చియా గింజలలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో ఫ్రీ రాడికల్స్ను నియంత్రించేందుకు సహాయపడతాయి. ఫ్రీ రాడికల్స్ అనేవి శరీర కణాలను దెబ్బతీసే రసాయనాలు. ఇవి క్యాన్సర్, మధుమేహం, వృద్ధాప్య లక్షణాలకు కారణమవుతాయి. చియా గింజలు వీటిని నియంత్రించడంలో సహాయపడతాయి. ముఖ్యంగా చర్మం, జుట్టు ఆరోగ్యంగా ఉండేందుకు కూడా ఇవి మంచి సహాయకులు. వయస్సు పెరిగే కొద్దీ వచ్చే ముడతలు, రంకెలు, పొడి చర్మం వంటి సమస్యలను తగ్గించడంలో చియా గింజల యాంటీ ఆక్సిడెంట్లు సహాయపడతాయి. ఇంకొక ముఖ్యమైన ఉపయోగం ఏమిటంటే ఇందులో ఉండే కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాల వల్ల ఎముకల ఆరోగ్యం మెరుగవుతుంది. ఇది ముఖ్యంగా వృద్ధాప్యంలో మరియు ఎముకల బలహీనత ఉన్నవారికి చాలా అవసరం. ఎముకలు బలంగా ఉండటం వల్ల మోకాల నొప్పులు, వెన్నునొప్పులు వంటి సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు.
చియా గింజల్లో ఉండే ప్రోటీన్ శరీరంలో కండరాలు మరియు కణజాలాల అభివృద్ధికి, మరమ్మతులకు ఉపయోగపడుతుంది. ఇది వ్యాయామం చేసేవారికి, బాడీ బిల్డింగ్ చేసేవారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. శరీరానికి అవసరమైన ప్రోటీన్ను ఇది సహజంగా అందించగలదు. ఇవి డయాబెటిస్ ఉన్నవారికి చాలా మంచివి. ఎందుకంటే చియా గింజలు రక్తంలో చక్కెర స్థాయిని తక్కువగా ఉంచుతాయి. మెల్లగా జీర్ణమయ్యే ఫైబర్ ఉండటం వల్ల శరీరానికి చక్కెర మెల్లగా విడుదలవుతుంది. దీంతో బ్లడ్ షుగర్ లెవెల్స్ ఆకస్మికంగా పెరగకుండా నియంత్రితంగా ఉంటాయి. చివరగా చియా గింజలు అతి తక్కువ కేలరీలు కలిగి ఉన్నా అత్యధిక పోషకాలతో నిండి ఉంటాయి. దీన్ని ఉదయం లేత నీటిలో తాగినా, స్మూతీల్లో కలిపినా, పాలు లేదా చక్కెర లేకుండా తయారుచేసిన సబ్జా లాంటి పానీయాల్లో కలిపినా ఇలా అనేక విధాలుగా ఉపయోగించవచ్చు. దీనిని సలాడ్లు, చక్కెర లేకుండా తయారుచేసిన డెజర్ట్లలోనూ వినియోగించవచ్చు. ఇలా చూస్తే చియా గింజలు మన ఆరోగ్యానికి ఒక సహజమైన ఆశీర్వాదంగా చెప్పవచ్చు. సహజంగా లభించే ఈ పోషకాహారాన్ని మన జీవనశైలిలో భాగం చేసుకోవడం ద్వారా నిత్యం ఆరోగ్యంగా జీవించవచ్చు.